మన సామాజిక వర్గ మూలాలు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయని అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. మన దేశ ప్రజల జీవన విధానమే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న సంగతి మనకు తెలుసు. అలాగే వ్యవసాయ రంగంలో మన కమ్మ సామాజిక వర్గానికి ఉన్నటువంటి దీన్ని ఎవరు వేరు చేయలేనటువంటి పరిస్థితి. నేను రైతు నాయకుడిగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో పర్యటించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ నదీ పరివాహక ప్రాంతం ఉన్నా, ఎక్కడ నీళ్లున్నా, ఎక్కడ మంచి భూములున్నా అక్కడ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కమ్మవారు డెఫినెట్ గా ఆడ వ్యవసాయం చేస్తూ కనపడతారు. అందుకే ప్రముఖ కమ్యూనిస్టు నాయకులు చండ్ర రాజేశ్వరరావు గారు ఆనాడు చెప్పేవాడు, మా ఆంధ్ర కమ్మ వాళ్ళంటే తెల్ల కొంగలు లాంటి వాళ్ళు. ఈ తెల్ల కొంగలు ఎక్కడ నీళ్లుంటే అక్కడ వాళ్తాయి, అట్లాంటి మా కమ్మవారు కూడా ఎక్కడ నీళ్లుంటే అక్కడ వాలి వ్యవసాయం చేస్తుంటారని చెప్పేవాడు. అది నగ్న సత్యం. అదేవిధంగా మన దేశంలో మనం నమ్ముకుని చేస్తున్నటువంటి వ్యవసాయం వల్ల వైకుంఠపాళిలాగా ఉంది. ఎందుకంటే విత్తనం వేసే దగ్గర నుంచి మనం పండించినటువంటి పంటని మార్కెట్లో అమ్మేంత వరకు అనేక రకాల సమస్యల్ని మనం ఎదుర్కొంటా ఉన్నాం. చివరికి వాళ్ళ వ్యవసాయం నష్టాల బాటన పడతా ఉంది. వ్యవసాయాన్ని వదిలేసి వేరే వృత్తుల్లోకి పోతున్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. మన వాళ్ళు కూడా గ్రామాల్లో గ్రామాలు గ్రామాలు ఖాళీ అయిపోతా ఉన్నాయి. నేను పల్లెటూరులో మన వాళ్ళని చూస్తుంటే పెద్దవాళ్ళు, ముసలాళ్ళు, గ్రామాలన్నీ వృద్ధాశ్రమాల్లాగా ఉంటున్నాయి తప్ప యువకులు ఎవరు కూడా గ్రామాల్లో ఉండి వ్యవసాయం చేయడానికి ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. గతం ఇంతకుముందు వైవి గారు కూడా చెప్పారు, పెళ్లిళ్ల సమస్య కూడా ఉంది. ఆ సమస్య నుంచి బయటపడటం కోసం పెద్దలు చాలా మంది చెప్పినట్టుగా వ్యవసాయాన్ని వాణిజ్యపరంగా చేయాలి, లాభసాటిగా ఉండే చేయాలి. మార్కెట్లో ఏ పంట అయితే డిమాండ్ ఉందో ఆ పంటని చేయటం కోసం రైతులు ముందుకు రావాలి. ఈ రకంగా మన కమ్మ సామాజిక వర్గం వ్యవసాయ రంగంలో కొత్త పుంతలు తొక్కుతున్న సందర్భంలో మరింత రైతాంగాన్ని, మన మూలాల్ని వ్యవసాయం వైపు మళ్లించడం కోసం మన వాళ్ళు చాలా మంది ఐటీలో వేరే పరిశ్రమలు పెట్టి IT రంగంలో పనిచేస్తూ లక్షల కోట్లు ఆర్జిస్తున్నప్పుడు కూడా వాళ్ళు కూడా ఇవాళ తిరిగి కొంతమంది గ్రామాలకు వెళ్లి పొలాలు కొనుక్కొని వ్యవసాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే వేరే దేశాల్లో కూడా, అమెరికాలో ఈ మధ్యన కాలిఫోర్నియా పోతే అక్కడ తుమ్మల రామకృష్ణ అని చెప్పి ఒక రైతు, మన IT ఉద్యోగి, ఆయన ఒక 50 ఎకరాలు కొని అక్కడ ఆరెంజ్, ఆల్మండ్ వ్యవసాయం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇదే పద్ధతి అన్ని చోట్ల ఉంది. దీన్ని తిరిగి మన మూలాలైనటువంటి వ్యవసాయాన్ని చేసే విధంగా మనం ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఆ వ్యవసాయం వైపు మళ్ళీ మళ్ళాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. చివరిగా ఒక్కటే కోరిక, ఎందుకంటే రైతులు, మన రైతు సామాజిక వర్గం, మన సామాజిక వర్గం ప్రధానంగా ఎవరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కూడా రైతుల సమస్యలు వచ్చినప్పుడు రైతుల్ని సంఘటన చేసి రైతుల పక్షాన నిలబడాలని చెప్పి మన కమ్మ సామాజిక వర్గానికి ప్రధానంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం కల్పించినటువంటి Kamma Global Federation మరి నాయకులైనటువంటి ప్రధానంగా జట్టి కుసుమ కుమార్ గారు, వారి బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటామన్నాను. జై హింద్, జై కిసాన్.